ఆ రైతుల కోసం kcr కొట్లాడితే ఆ రైతుల్ని కొట్టి చంపడానికి ఒకడు తయారయ్యిండు. ఇక ఈరోజు నిన్న అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ముచ్చట ప్రకారంగా అసెంబ్లీ సమావేశం పరంగా అందరి ముందు, ఎమ్మెల్యేల ముందు, అదేవిధంగా బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ యావత్ తెలంగాణ రాష్ట్రం అందరు చూస్తూ ఉండగా మన ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడడం జరిగింది. అదే rythubandhu పైన. ఇక ఈ రైతు అసలే రైతులే లేనట్టు, ఈ రాష్ట్రంలో వీళ్ళు వచ్చిన తర్వాతనే రైతులు బ్రతికినట్టు అని నిన్న అసెంబ్లీలో బాగా మాట్లాడడం జరిగింది. నేనేమంటున్నా అంటే, మీరు తెలంగాణ పుట్టుంటే, తెలంగాణ రెండు వం రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ యొక్క వ్యవసాయం మీకు తెలిసే ఉంటే, తెలంగాణ తెలంగాణలో అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకోవడంలో భారతదేశంలో నెంబర్ వన్గా ప్రసిద్ధిగాంచింది రెండు వేల పద్నాలుగు ముందు. ఆ రోజు రైతులందరూ వలసపోయారు, వలసపోతూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు తరలిపోతూ ఉన్నారు, పక్క రాష్ట్రాలకు తరలిపోతూ ఉన్నారు. మన హైదరాబాద్కి తరలిపోయి అక్కడ ఎంతోమంది ఎంతోమంది తమ ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఇవన్నీ కలకలం, ఇది ఒక చరిత్ర చెప్పుకుంటే. వాటిని అన్నిటి తిరగరాయడానికి kcr rythubandhu అనే పథకాన్ని, నీళ్ళని, నిధులని ఏర్పాటు చేసిండు. మరి ఆ ప్రభుత్వం పైన ఇంకెన్ని రోజులు పాట పాడుకుంటా సస్తావు సన్నాసుడా అనుకుంటూ రైతన్నులు అంటా ఉన్నారు. ఇక ముచ్చటని చూసుకుంటే, ఇక rythubandhu అన్నాడు, ఏ సంక్రాంతికి ఇస్తారా, సంక్రాంతి తెల్లారి పండగ పండగ వెళ్ళిన తెల్లారే మరో పండగ చేసుకోండి అని చెప్పిన ఆ దానికి ఊసేలేనట్టుగా పోయింది ఈ రోజుగా ముచ్చట చూసుకుంటే. సంకురాత్రికి సావు కబురే, రైతు బంధుకు రామరామే. ఆ ముచ్చటని చూడండిగా, రెండు సీజన్లు దాటిపోయినా ఇప్పటికీ రైతు భరోసా త్రికంచు స్వర్గలోకానికే ఉండిపోయింది. ఒకనాడు వానల కోసం ఆకాశం వైపు చూసినట్టు ఇప్పుడు rythubandhu పైసల కోసం సర్కారు వైపు రైతులు ఆశగా చూస్తున్నారు. ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని చెబుతున్న సర్కారు ఇప్పటి వరకు ఎలాంటి గ్యారంటీ ఇవ్వడం లేదు. సబ్ కమిటీ వేసిన దాని చడి చప్పుడు లేదు. ఇప్పుడు కొత్తగా పిఎం కిసాన్ పేపర్లు అసెంబ్లీలోకి రావడంతో రైతుల్లో టెన్షన్ మరింత పెరుగుతుంది. ఉన్నది ఆశ పడింది మొత్తం పోయినట్టేనా అని ఆందోళన చెందుతున్నారు. సంకురాత్రికి సావు కబురే, రైతు బంధుకు రామ్ రామ్. ఇంకా నిర్ణయం తీసుకోలేదన్న సర్కారు ఎవరెవరికి ఇవ్వాలో ఇంకా తేల్చలేదని అసెంబ్లీలోనే చెప్పిన తుమ్మల, సబ్ కమిటీ రిపోర్ట్ పైన ఎటు తేల్చని మంత్రి, సభ్యులకు సీఎం కిసాన్ గైడ్ లైన్స్ అందజేత, అవే విధి విధానాలు పెడతారా అని అనుమానాలు. రాష్ట్రంలో సగం మంది రైతులకు కూడా రాని పిఎం కిసాన్ లబ్ధిదారుల్లో ఏటా ఏటేటా కోత పెడుతున్న కేంద్రం భరోసాను అలాగే చేస్తారా అని రైతుల్లో అనుమానాలు. ఇక ఇక్కడ ముచ్చట ఏంటంటే రేవంత్ రెడ్డి rythubandhu పైన ఎంత బోగస్ ఆడిందంటే, ఆయన పెట్టిన సభలకి rythubandhu పైన పెట్టుంటే ఈ పాటికి rythubandhu మూడు విడతల్లో అందే పరిస్థితి. రైతన్నలు రైతన్నలు రాష్ట్రంలో రైతు ఒక్కడే బతుకుతున్నాడా, మిగతా వాళ్ళు లేరా అని చాలామంది క్వశ్చన్లు ఇస్తూ ఉన్నారు. అవును, రాష్ట్రంలో భూమి లేని వారు బ్రతుకు దీనంగా ఉంది, ఇండ్లు లేని వారి బ్రతుకు కూడా దీనంగా ఉంది, కనీసం గుంట భూమి లేని వారి బ్రతుకు కూడా చాలా కఠినంగా ఉంది. మరి అటువంటి అటువంటి ప్రజలకి, అటువంటి పేద ప్రజలకి మరి ఈ ప్రభుత్వం సహాయ సహకారాలు చేకూర్చాలి కదా. మరి చేకూర్చినప్పటికీ గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా rythubandhu ఇస్తానని చెప్పి వాళ్లకు rythubandhu సకాలంలో అందించి మరి భూమి లేని పేదవారిని ఆదుకుంటే ఏమైంది? ఈరోజు నీకు పేదలు అవపడతలేరు, రాష్ట్రంలో ఎవరు అవపడతలేరు. kcr ఏదో రైతుల్ని బాగా పెడితే ఆ భూమి లేని రైతులు, ఆ భూమి లేని ప్రజలకు కూడా జీవనోపాధి దొరుకుతుందని kcr గారు Rythu Bandhuను ప్రకటించారు. ఆ నీళ్లను విడిచాడు, కాళేశ్వరం కట్టాడు, రైతుని అభివృద్ధులు చేశాడు. అదే రైతు మీద ఈరోజు రాష్ట్రం మొత్తం బ్రతుకుతుంది, రాష్ట్రం మొత్తం బ్రతుకుతుంది. ఆ రైతు మీద ప్రధానంగా విత్తనాల మెట్టుడు బతుకుతాడు. అదే రైతు మీద ట్రాక్టర్ ట్రాక్టర్ కొన్న రైతులు కూడా ఆ ట్రాక్టర్ దున్నుకుంటూ ఆ రైతుల మీదనే బ్రతుకుతున్నారు. అదే రైతులు యూరియా అమ్ముకునే రైతుల పైన ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు, పెస్టిసైడ్ పెస్టిసైడ్ షాప్ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు, యూరియా షాప్ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు, గ్రోమోర్ అని కూడా తదితర రసాయనిక మందులు ఉన్నాయో అవన్నీ వారి మీద బ్రతుకుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు పంట పండించి అందులో కూలీలో కూడా జీవనోపాధి దొరుకుతూ ఉంది. పంట పండించిన తర్వాత దళారులు బతుకుతూ ఉన్నారు, ఆ దళారుల మధ్యవర్తులు బతుకుతూ ఉన్నారు. ఆ దాన్ని మళ్ళీ సిటీలో ఉన్న ప్రజలకు అందించడానికి కూడా మధ్యవర్తి బ్రతుకుతూ ఉన్నాడు. ఇవన్నీ ఒక చైన్ సిస్టమ్. రాజకీయ నాయకులు దీని మీద బతుకుతూ ఉంటే, రాష్ట్రం మొత్తం బ్రతుకుతూ ఉంటే, నిన్న అసెంబ్లీలో కొందరు సన్నాసులు రైతులే ఇంపార్టెంటా, రైతులే ముఖ్యమా, అసలు రై వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే అసలు రైతులే లేనట్టు చేస్తారు కదా. బరాబర్. మరి బీఆర్ఎస్ పార్టీ కనుక ఆ రోజు rythubandhu, కాళేశ్వరము నీళ్లు ఇవన్నీ సమకూర్చకుంటే ఈరోజు రైతు అనేటోడు లేకపోవు, రాష్ట్రం పచ్చగా అవ్వకపోవు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు బ్రతకపోవు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు వలసపోకుండా ఇక్కడ ఉండకపోవు. కాబట్టి రైతులే గొప్ప భయ్, రైతులే గొప్ప. నీకెట్లాగో తెలియదు, రైతులకు rythubandhu ఇవ్వడం చేత కాదు నీకు. ఏమంటే ఒకటే రైతు runamafi అయినా ఇప్పటిదాకా రైతు runamafi సిక్స్టీ పర్సెంట్ కాని వాళ్ళు రాష్ట్రంలో ఇంకా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఏ రోజైనా ఎవరికి ఇంత ఇచ్చారు, ఎవరికి ఎంత పంపించారనే దానిపైన ఎస్టిమేషన్ ఏమైనా ఇచ్చారా? ఇవ్వలే. ఇంకా సంక్రాంతికి ఇస్తున్న rythubandhu తీసుకోండి, దసరా ముందు ఇచ్చిన rythubandhu తీసుకోండి, దీపావళి తెల్లారిస్తున్న తీసుకోండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు rythubandhu అని చెప్పి లాస్ట్కి సంక్రాంతి తెల్లారి పెట్టిళ్ళు. అది కూడా నిన్న అసెంబ్లీ చూస్తే ఆ rythubandhu కూడా గాయమైనట్టే ఉంది కదా.
అసెంబ్లీ మొత్తం rythubandhu rythubandhu rythubandhu, ఏదో ఏదో వీళ్ళ ఇంట్లో నుంచి తీసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో వర్షాలు పడితే పంటలు పండించుకుందామని రైతులు ఏ విధంగా అయితే ఆకాశం వైపు ఆశగా చూసిల్లో, ఈరోజు రైతు పండగ చేసుకుందామని ప్రభుత్వం పైన ప్రభుత్వం ప్రభుత్వం వైపు ఆశగా చూస్తూ ఉంది. అదే ఆశ అంటే మరి rythubandhu వేస్తాడా వేయడా, మా బ్రతుకుల్లో ఇకనైనా వెలుగు నింపుతాడా నింపడా, ఇంకెన్ని రోజులు మూడు దఫాలు rythubandhu ఎగ్గొట్టినట్టుకి ఇప్పటికీ ఇంకెన్నిసార్లు అప్పు తెచ్చుకోవాలని రైతన్నలు నానా తిప్పలు పడుతున్న పరిస్థితి. దాన్ని ఏమైనా దాన్ని ఏమైనా పట్టించుకున్నాడా ముఖ్యమంత్రి? పట్టించుకోలే. అవన్నీ శాత కాదు మనకి. ఇక దానికి తగ్గట్టుగానే తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడతాడు చూడండి. రైతు భరోసాపై నిర్ణయం తీసుకోలే, అసెంబ్లీలో వెల్లడించిన మంత్రి తుమ్మల, సబ్ కమిటీలో వేసిన రైతులతో మాట్లాడినాం, పార్టీల అభిప్రాయాలు చెప్పలే, అన్ని కలిసి విధి విధానాలు తయారు చేస్తాం. అసెంబ్లీలో రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ, పిఎం కిసాన్ నిబంధన నిబంధనల ప్రతుల అందజేత. అయితే ఇక్కడ మీరు చూడండి, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఈ రోజు ఏడ సర్వే చేసినా కూడా నరేంద్ర మోడీ పైసలు పడ్డాయి మొదటి విడతల, ఇప్పటిదాకా rythubandhu ఎందుకు పడట్లేదు? ఎక్కడ సర్వే చేసినా కూడా ఇదే ముచ్చట వస్తూ ఉంది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు ఆపేసిళ్ళు, ఆపేసి వాళ్ళ ఖజానాలు నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వచ్చేది బాయే, వీళ్ళు ఇచ్చేది బాయే, ఆశ పడ్డది కూడా బాయే అన్నట్టుగా రైతన్న ధీమాగా చూస్తున్న పరిస్థితి ఈరోజు. ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ గోస? ప్రతి ఓడు రైతు మీద నేర్చుడు. రైతు కష్టం రాజకీయ నాయకుడు వచ్చి ఆ ఒక పంట మొత్తం పండిస్తే తెలుస్తుంది కష్టం ఎట్లుంటుంది.